హలో శ్రీకాకుళం పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? సో చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. సో చాలా బిజీగా ఉన్నాను ఈ మధ్య ఈవెంట్స్లో, అందువల్ల చేయలేకపోయాను. సో మనందరికీ చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో ఇచ్చానండి. సో ఈ జంక్షన్ మనందరికీ తెలుసు కదండి, డే అండ్ నైట్ జంక్షన్ అందరికీ తెలిసిందే. సో ఎక్కడికి అని ఎదురు చూస్తున్నారు కదా, వచ్చేసామండి విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ వచ్చేసాము. సో మనందరికీ అత్యవసర పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏదైనా ఉంది అంటే బ్లడ్ బ్లడ్ సహాయం ప్రతి ఒక్కరికి కావాల్సే ఉంటుందండి. అందుకే ఈరోజు ఈ స్పెషల్ వీడియోతో మీ దగ్గరికి వచ్చేసాను బ్లడ్ బ్యాంక్కి. హలో అండి, ఈరోజు మనం వచ్చేసాం విజయశ్రీ బ్లడ్ బ్యాంక్కి. సో బ్లడ్ బ్యాంక్ ఎందుకు వచ్చామని అనుకుంటున్నారా? సో సాధారణంగా అన్నదానం, నేత్రదానం ఇవన్నీ జనరల్గా జరిగేవే. ఇవన్నీ జరగాలంటే ముందుగా జరగాల్సింది రక్తదానం. ఈ రక్తదానం అనేది ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దీని ప్రాసెస్ ఏంటి అనేది తెలుసుకోవడానికైతే ఈరోజు మనం ఈ బ్లడ్ బ్యాంక్కి రావడం జరిగింది. అలాగే మరి ఈ బ్లడ్ బ్యాంక్ అధినేత శ్రావణ్ గారు ఉన్నారు. సో మనందరికీ చాలా సుపరిచితమైన వ్యక్తి కాబట్టి సో అతనితో మాట్లాడుకొని మిగతా వివరాలన్నీ మనం ఒకసారి తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి ఇది ఖచ్చితంగా మనందరం తెలుసుకుందాం. లోనికి వెళ్ళి ఒకసారి చూసేద్దాం ప్లీజ్. సో ఇదైతే వచ్చేసాం హాల్లోకి. రిసెప్షన్ అనుకుంటా, చాలా ఖాళీగా ఉంది, పాపం లంచ్ టైం అనుకుంటా. మనం విజయశ్రీ బ్లడ్ బ్యాంక్కి లోనికి అయితే వచ్చేసాం. మరి ఈరోజు విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో శ్రావణ్ గారితో ఒకసారి వారి మాటల్లోనే ఈ బ్లడ్ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం ఈ సంస్థ ఎలా ఏర్పాటు చేశారు, ఈ సంస్థని నడిపించడానికి ఎంత అతను ప్రయత్నించారో వారి మాటల్లో కనుక్కుందాం ప్లీజ్. నమస్తే సార్. డైరెక్టర్ గారు నమస్తే అండి. సో మరి అన్ని దానాల కన్నా రక్తదానమే చాలా మిన్న. ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్న సమాజంలో, మనం ఉన్న పొజిషన్స్లో, మనం తింటున్న ఆరోగ్య పరిస్థితిలో సో అన్ని దానాల కన్నా ఈరోజు మన రక్తదానమే నెంబర్ వన్లో ఉంది. సో ఆ రక్తదానం కోసం సార్ ఏమంటారో, మరి ఈ రోజుల్లో రక్తదానం ఇవ్వడం అనేది డొనేట్ డోనర్స్ కూడా చాలా తక్కువ అయిపోయారు. సో ముందు రాబోతున్న రోజుల్లో డోనర్స్ కూడా కావాలి. సో ఆ డోనర్స్ వస్తున్నారా లేదా, సో బ్లడ్ సప్లై ఎలా ఉంటుంది, అవన్నీ విషయాలు మన సార్ని అడిగి కనుక్కుందాం. సార్ మీ మాటల్లో మాకు చెప్తే కొంచెం జనాలు కూడా.
నమస్తే అండి. ఆ, మాది Vijayasri blood bank, day night జంక్షన్లో గుప్తా ల్యాబొరేటరీ మేడ పైన. మేము ఇది జనవరి ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ మాకు స్టేట్లో టెన్ బ్రాంచెస్ ఉన్నాయి. తిరుపతి, ఖమ్మం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఇంకా విశాఖపట్నం, శ్రీకాకుళం. ఈ పది బ్రాంచెస్ కూడా ఖమ్మం, తిరుపతి, ఒంగోలు, రాజమండ్రి, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, ఇప్పుడు శ్రీకాకుళంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇంచుమించుగా పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఓ- ఒక లక్ష పైగా పేషెంట్లకి, బాధితులకి, ఇలాగ రక్తం అవసరం వచ్చిన వాళ్ళకి రక్త అవసరాలు తీర్చడం జరిగింది. అలాగే ఇప్పుడు శ్రీకాకుళంలో రక్త కొరత దృష్టిలో పెట్టుకొని ఈ రక్త కొరతను ఈ రక్త కొరత లేని నవ సమాజాన్ని నిర్మించేందుకు మేము ఈ- ఈ విజయశ్రీ బ్లడ్ సెంటర్ అనేది ఇక్కడ ఆ, స్థాపించడం జరిగింది ఇక్కడ శ్రీకాకుళంలో. అయితే మా వద్ద లభించే స్పెషల్స్ ఏంటి, ఏ- ఎలా ఏంటంటే, ఇప్పటి వరకు జనరల్గా ఏ బ్లడ్ బ్యాంక్స్లోనైనా టెక్నీషియన్స్ ఉన్నారు. మా దగ్గర స్పెషల్ ఏంటంటే, స్పెషల్ అనకూడదు అది, మేముగా మేము పూర్తిగా ఇచ్చేది ఏంటంటే ఇక్కడ ప్రతిదీ డాక్టర్ ఒక మెడికల్ ఆఫీసర్ అండర్లోనే ప్రతిదీ జరుగుతుంది నిర్వహణ. అలాగే మా దగ్గర బ్లడ్ యూనిట్స్ కానీ కొరత గట్టి ఉండదు. మేము బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్స్ బాగా చేస్తాం. అలాగే బ్లడ్ ఇష్యూస్ కూడా బాగా చేస్తాం. మంచి హైజీన్గా ఉండేటట్టుగా, ఏ ప్రాబ్లం లేకుండా పేషెంట్కి ఎక్కించేటప్పుడు కానీ. అలాగే సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్, ఇప్పుడు కొత్త అంటే ఇప్పుడు మా దగ్గర స్పెషాలిటీ కోసం మాట్లాడితే సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అంటే ఏంటంటే, డెంగ్యూ సీజన్లో ప్లేట్లెట్స్ లోపాలు ఎక్కువ మనం వింటుంటాం. ప్లేట్లెట్స్ పోయి, ప్లేట్లెట్స్ తగ్గి ఏది ఎక్కించాలి అని చాలా అరుదుగా ఉంటుంది. ప్లస్ దాన్ని ఎక్స్పెన్సివ్ కూడా అయినప్పటికీ కూడా శ్రీకాకుళం ప్రజానికానికి అది మేము అందించాలనే ముఖ్య ఉద్దేశంతో సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉండేటట్టుగా. అదే కాకుండా native groups, rare groups, Bombay blood group కూడా ఉండే కాంటాక్ట్స్ ఉన్న సంస్థ మా విజయశ్రీ బ్లడ్ బ్యాంక్. సో ఈ ప్రజానికానికి మా మా దగ్గర ఉండే దొరికే ఈ బ్లడ్ ఇష్యూస్ కానీ, మీకు ఎవరికైనా శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో ఎవరికైనా బ్లడ్ పెట్టడానికి అవసరం ఉందన్నా, లేకపోతే స్వచ్ఛందంగా రక్తదానం చేద్దామన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. సంప్రదిస్తే తగు న్యాయం చేస్తాం.
Thank you sir, మంచి మాటలు చెప్పారు, మంచి స్పీచ్ ఇచ్చారు.
తెలుస్తారు కదా. సో మరి ఈరోజు ఆ, అన్నదానం అనగా ఆ, ఇంకా ఏ దానం
సో మీ మాటలు ఎంతోమంది యూత్ని, ఎంతోమంది మనుషులందరినీ కదిలించాలని కోరుకుంటున్నాం.
రక్తదానం అనేది చాలా గొప్పగా ఉంది.
సో మరి ఆ, సార్ మాటలకి ఇన్స్పిరేషన్ అయ్యి మరి మావాడు కూడా బ్లడ్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు.
సో మరి ఈరోజు ఈ ఇవాళ కూడా మంది బయటికి వెళ్ళాలి. రక్తదానం అందరూ యూత్ చాలా మంది ఉన్నారు.
సో ఒకసారి డోనర్ రూమ్ ఎలా ఉంటుంది, డోనర్స్ ఎలా ఇస్తారనేది మీకు లైవ్లో చూపిస్తాను ఒకసారి రండి.
సో రక్తదానం చేయండి. ఎంతో మంది ప్రజల జీవితాలు మన చేతుల్లోనే ఉన్నాయి. సో యూత్ అందరికీ ఇది ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి. సో ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ ఏంటి?
చూస్తారు కదండి. సో ఇది డోనర్ రూమ్ అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ బ్లడ్ ఇస్తున్నారు సురేష్ గారు చాలా మంచిగా. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అందరూ అనుకుంటారు రక్తం ఇచ్చేస్తే బాడీలో ఏదో అయిపోతుందేమో, నాకేదో రోగం వచ్చేస్తుందేమో అని. జనరల్గా మానసికంగా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా బ్లడ్ ఇవ్వడం వల్ల వాళ్ళకి పాత సెల్స్ అనేవి చనిపోయినవన్నీ మళ్ళీ మెరుగుపరిచి వాళ్ళ ఆరోగ్యానికి ఉంటారు. ఎందుకంటే ఒక బ్లడ్ సెల్స్ చనిపోయినవన్నీ మళ్ళీ దీనివల్ల మళ్ళీ కొత్త బ్లడ్ సెల్స్ అనేవి ఏర్పడతాయండి. అలాంటివి బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ లాంటివి ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా అవన్నీ క్లియర్ అవుతాయి. ఎందుకంటే బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల, బ్లడ్ ఎక్కువగా ఉండి క్లాట్ అవ్వడం వల్ల హార్ట్ స్ట్రోక్స్ అనేవి వస్తుంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండకుండా సో హెల్తీగా ఉంటారు బ్లడ్ ఇవ్వడం అనేది. నెక్స్ట్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా జరుగుతుంది.
డోనర్ డొనేషన్ ఇచ్చిన తర్వాత కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఒక ten minutes fifteen minutes donor ఉంచుతూ డోనర్ అబ్జర్వేషన్ చేయడం కోసం ఈ రీఫ్రెష్మెంట్ రూమ్ అనేది పెట్టడం జరిగింది. ఈ రీఫ్రెష్మెంట్ రూమ్లో డోనర్ ఫ్రీ అయిన తర్వాత డోనర్ పరిస్థితి బాగుంది అనేటప్పుడే మేము పంపించడం జరుగుతుంది. మిగతా ల్యాబొరేటరీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది చూపిద్దాం.
అదండి, బ్లడ్ డొనేట్ చేసిన వ్యక్తి వెంటనే వెళ్ళిపోకుండా వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచి వాళ్ళు హెల్తీగా బాగానే ఉన్నారు అని అన్నప్పుడు వాళ్ళని బయటికి పంపిస్తారనమాట.
వచ్చేసారు.
రిలాక్స్గా ఉన్నప్పుడు వాళ్ళని బయటకు పంపిస్తారు.
ఇది ల్యాబ్ వన్. డొనేషన్ చేసిన తర్వాత పేషెంట్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, జనరల్గా కొన్ని స్క్రీనింగ్స్ ఉంటాయి. ఆ స్క్రీనింగ్స్ అన్నీ టెస్టులు చేసేది ఈ ల్యాబొరేటరీలో. ఈ ఈ స్క్రీనింగ్ మొత్తం అంటే బ్లడ్ డొనేషన్స్ అయిన తర్వాత బ్లడ్ డొనేషన్స్ అన్నీ మనం నిల్వలు ఉంచేది ఇలాంటి ఫ్రీజర్స్లోన.
మిషన్ అనేది ఏంటంటే బ్లడ్ డొనేట్ చేశాక దాన్ని నిల్వ ఉంచుతారనమాట ఆ మిషన్.
మనం చేసేది ఈ ఎక్విప్మెంట్స్ యూస్ చేస్తూ మనం అన్ని డొనేషన్స్ చేస్తాం.
సో ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు కూడా ఒక బ్లడ్ని అందులో ఏమైనా లోపం ఉందా, బ్లడ్లో ఏమైనా వ్యాధులు ఉన్నాయా, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా అనేది ఇవన్నీ కనుక్కొని బ్లడ్ మంచిగా మంచి సెల్స్లో ఉందా లేదా అనేది తెలుసుకొని క్లీన్గా చేస్తాయి. సో దీంట్లో ఏమైనా చేంజెస్ ఉన్నా సరే ఈ టెస్టుల ద్వారా మనకి చెప్పడం జరుగుతుంది.
పూర్తిగా
బ్లడ్ హెల్తీగా ఉన్న బ్లడ్ని మనకి ప్రొవైడ్ చేస్తారు.
ఇది ల్యాబ్ టూ అనమాట. ఇంకా కొన్ని హై ఎండ్ ప్రొసీజర్స్ ఏమున్నా సరే ఈ ల్యాబొరేటరీలో మనం చేస్తాము.
సో బ్లడ్లో ఇంకా అధికంగా ఏమైనా లోపాలు ఉన్నా సరే ఈ మిషన్ ద్వారా క్లియర్ అవుతుందంట.
Close close.
So ఒక హెల్దీ ఒక హెల్దీగా ఉన్న రక్తాన్ని మనకి సరఫరా చేయాలని అనుకుంటే ఇన్ని మిషన్స్ యూస్ చేయాల్సి ఉంటుందండి.
ఓకే అండి, ఇప్పుడు వరకు మరి ల్యాబ్ వన్ ల్యాబ్ టూ గురించి కూడా చెప్పారు సార్ మాటల్లో. మరి ఇక్కడ కూడా ఎఫ్ఆర్సిస్ అని ఉంది. సో దీని గురించి కూడా ఒక్కసారి సార్ మాటలో తెలుసుకుందాం. సార్ ఒకసారి ఇది
ఈ రూమ్ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు డెంగ్యూ సీజన్లో కానీ ఇంకా కొన్ని వ్యాధులు ఉన్న టైంలో వాళ్ళకి ప్లేట్లెట్ కౌంట్ అనేది చాలా తగ్గుతుంది. మామూలుగా జనరల్గా ఆర్డిపి ర్యాండమ్ డోనర్ ప్లేట్లెట్స్ లాంటి ప్లేట్లెట్స్ ఎక్కించినా వాళ్ళకి బాగా తక్కువ తగ్గిపోయి ఒక ఇరవై వేలు పదిహేను వేలు లోపు మనం విని వినే ఉంటాం. ప్రతి సంవత్సరంలో ఈ డెంగ్యూ సీజన్లో మనకి ఎలాంటి వస్తుంది అంటే ప్లేట్లెట్స్ బాగా తక్కువైన కారణంగా ఈ సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అనేది ఎక్కిస్తారు. ఈ సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ రూమే ఈ ఎఫ్ఆర్సిస్ రూమ్.
ఎస్, మనకి కరోనా సీజన్లో అయితే ప్లేట్లెట్స్ చాలా అవసరం పడింది. ప్లేట్లె ప్లేట్లెట్స్ లేకుండా చనిపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారండి.
ఈ రూమ్లో procedure forty five to one hour, forty five minutes నుండి వన్ అవర్ వరకు జరుగుతుంది ప్రొసీజర్.
so హెల్దీగా ఉండే వాళ్ళ సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అనేది ఇక్కడి నుంచే తీయడం జరుగుతుందంట.
ప్రతి ప్రొసీజర్ కూడా ఇదంటే మంచి ఆరోగ్యవంతమైన ఆరోగ్యవంతమైన రక్తదాత నుండి ప్లేట్లెట్స్ సెపరేట్ చేస్తూ ఆ పేషెంట్కి ఎక్కించడం వల్ల అయితే చాలా మెరుగ్గా వాళ్ళు వ్యాధి అనేది క్యూర్ అవుతుందని చెప్పేసి ఈ రూమ్ ప్రత్యేకత.
ఓకే, చూసాం కదండి, ఇదేదో మిషన్స్ అవి ఇవి అనుకుంటూ ఉంటాం మనం.
ఓకే,
ఒక్కొక్క మిషన్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇన్ని చేస్తే కానీ ఒక
సో మరి మిషన్స్ ఏంటో చెప్తారా?
ఈ మిషన్స్ ఏంటంటే బ్లడ్ డొనేషన్ చేసిన తర్వాత బ్లడ్ని మూడు విధాలుగా మనం సెపరేట్ చేస్తుంటాం.
హెల్దీ బ్లడ్ అనేది దొరకటం లేదు.
ఒకటి రెడ్ బ్లడ్ సెల్స్, ఒకటి ప్లేట్లెట్స్, ఒకటి ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అని ఈ రకంగా మూడు డివైడ్ చేస్తాం. ఈ మూడు కాంపోనెంట్స్, వీటిని కాంపోనెంట్స్ అంటారు. ఈ కాంపోనెంట్స్ ప్రత్యేకంగా జరిగేది ఈ మిషనరీస్ ద్వారా.
ఈ మిషన్స్ ఏంటంటే జనరల్గా మన బ్లడ్లో మూడు రకాల రక్త కణాలు ఉంటాయి.
ఓకే, సో మరి విషయం ఏంటంటే రక్త కణాల్లో రెండు మూడు డిఫరెన్స్ ఉంటాయి.
ఒకటి తెల్ల రక్త కణాలు, రెండు ఎర్ర రక్త కణాలు, మూడు ప్లేట్లెట్స్.
తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, ప్లేట్స్ platelets ఉంటాయండి.
సో we ఈ మూడింటిని సపరేట్ సపరేట్ విభాగాలుగా చేసి ప్రజలకి సప్లై చేయడం జరుగుతుంది.
సో వాటికి సంబంధించిన మిషన్స్ అనేవి ఇవన్నమాట. సో ఇలా
సో చూసారు కదా, ఇన్ని మిషన్స్, ఇన్ని ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఉన్నా సరే ఒక డోనర్స్ అయితే కరువు అయిపోయారండి. మనందరం జనరల్గా ఏవేవో దానాలు చేస్తూనే ఉంటాం. కానీ ఈ దానం ఏంటంటే, రక్తదానం ఏంటంటే ఒక నిండు ప్రాణాన్ని నిలబెట్టే దానం. ఏదో పుణ్యం వస్తుందో పాపం వస్తుందో అని చాలా దానాలు చేస్తూ ఉంటాం. కానీ ఈ దానం ఏంటంటే ఒక మనిషి ప్రాణం నిలబెట్టే దానం అని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు రక్తదానం చేస్తారని, చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని చేయడం జరుగుతుంది. చూశారు కదండి మరి ఈరోజు పూర్తి వీడియో. ఈరోజు ఈ బ్లడ్ బ్యాంక్కి రావడానికి గల కారణం ఏంటంటే బ్లడ్ డొనేట్ చేయడానికి చాలామంది భయపడుతున్నారు. యూత్తో పాటు సహా మిగతా వాళ్ళు కూడా చాలామంది మంచిగా ఉన్న వాళ్ళు కూడా భయపడుతున్నారు. సో ఆ భయాలన్నీ పోయి ప్రతి ఒక్కరికి ఒక రక్తదానం అనేది ఒక మనిషి ప్రాణం నిలబెట్టే దానం అని మీరందరూ మరొకసారి గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, అలాగే రక్తం ఎక్కించుకున్న వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు అని తెలియజేయడానికి ఈ మిషన్స్ ఇవన్నీ చూపించడం జరిగింది. సో అలాగే మరి ప్రతి ఒక్క యూత్ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు రక్తదానం ఎక్కడ పుట్టించేది కాదు, ఎక్కడ దొరికేది కాదు, మనలోనే ఉంది కాబట్టి ఆ విషయం తెలుసుకొని యూత్ అందరూ ముందుకు వస్తారని కోరుకుంటూ ఒక్కసారి మరి మా ఆ మాటల్లోనే శ్రావణ్ గారి మాటల్లో విందాం, ఏమంటారు?
రక్తదానం, రక్తం అనేది ముందుగా ఎక్కడ పండించరు, ఏ కర్మాగారంలో తయారవ్వదు, అలాగే అది ఏ కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా తయారు చేసే విధానం లేదు.
ఒక పేషెంట్ బాధితుడు గర్భిణీ స్త్రీ కావచ్చు, లేకపోతే ఒక కిడ్నీ డయాలసిస్లో వచ్చే పేషెంట్ అవ్వచ్చు, యాక్సిడెంట్ కేసు అవ్వచ్చు, లేకపోతే హార్ట్ సర్జరీ చేసే కేసులు అవ్వచ్చు, ఇంకే ఇతర కేసులు, తలసేమియా, సికిల్ సెల్ అనేమియా అనే వ్యాధి, ఇలాంటి వ్యాధులు అన్నిటికీ కూడా మనకి ఒంట్లో రెడ్ బ్లడ్ సెల్ అనేది తయారవుతుంది. ఈ తలసేమియా, సికిల్ సెల్ అనే వ్యాధిగ్రస్తులు పిల్లల్లో వస్తుంది ఎక్కువ, మేనరిక సంబంధాల వల్ల. సో ఈ వ్యాధిగ్రస్తులకి ఏంటంటే ఒంట్లో రక్తం అనేది తయారవ్వదు. వాళ్ళకి ప్రతి పదిహేను ఇరవై రోజులకి కృత్రిమంగా బ్లడ్ ఎక్కించుకోవాల్సిన పరిస్థితి ఉంది. పాలు తాగే ఆ వయసులో రక్తం ఎక్కించుకోవాలంటే ఆ శాపం అనేది ఎంత దారుణంగా ఉంటుందనేది ప్రత్యక్షంగా అది మనం చూస్తే మనకు తెలుస్తుంది. అలాంటి బాధితులకి కేవలం మనం ఆదుకోగలము అంటే మన సహృదయంతో, మంచి మనసుతో, మానవత్వంతో ఆదుకోగలమంటే కేవలం రక్తదానమే చేయాలి. ప్రతి మూడు నెలలకి మనం రక్తదానం చేయొచ్చు. అలాగే ఈ రక్తదానం చేయడం అంటే ఏ దానమైనా డబ్బుతో కూడుకున్న దానాలు అన్నీ, ఏ దానం మనం చూసినా కేవలం రక్తదానం ఒకటే మన మానవత్వాన్ని చాటుకునే విధంగా రక్తదానంలోనే మనం చూపించుకోవచ్చు మన మానవత్వాన్ని. అలాగే ఈ రక్తదానం చేయడం వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి. రక్తదానం చేయడం వల్ల ఒంట్లో ఉన్న ఐరన్ లోడ్ అనేది తగ్గుతుంది. ప్లస్ ఈ ఐరన్ లోడ్ తగ్గడం వల్లే చాలామందికి ఇప్పుడు ఏంటంటే రక్తం చిక్కగా ఉండడం వల్ల ఒంట్లో వాళ్ళకి ఏంటంటే ఈ హార్ట్ స్ట్రోక్లు కానీ బ్రెయిన్ స్ట్రోక్లు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకి మనం రక్తదానం చేస్తే ఆరోగ్యవంతంగా ఉంటాం. అలాగే రక్తం కొరత లేని నవ సమాజాన్ని కూడా మనం నిర్మించడానికి, రక్త కొరత లేని రక్త నిధులు మనం నిల్వలు చూపించుకునే దానికి మనం కేవలం ఒకే ఒక్క యువత మాత్రమే దానికి అసాధ్యాన్ని సుసాధ్యం చేసే అవకాశం ఒక్క యువతకే ఉంది. సో నేను ఇదే వేదికగా యువత అందరికీ కూడా రక్తదానం చేయమని, మళ్ళీ మీ తోటి వారిని, మీ ఫ్రెండ్స్ని, మీ రిలేటివ్స్ని ఈ రక్తదానం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నానండి.
Thank you so much sir. So మంచి స్పీచ్ ఇచ్చారు, మంచి మాటలు చెప్పారు. సో మంచిగా ఇన్స్పిరేషన్ అయ్యాం. మా వీడియో చూసిన వాళ్ళు కూడా మంచి ఇన్స్పిరేషన్ అయ్యి, సో రక్తదానం అనేది ఎక్కడా దొరకదు, మన రక్తదానం ఇస్తే ఒక నిండు ప్రాణాన్ని నిలబెడుతుందనే ఒక్క ఉద్దేశమే మీరు మనసులో పెట్టుకొని ఈ రక్తదానం చేయడానికి ముందుకొచ్చి ఎన్నో మంది ఎంతోమంది ప్రజల్ని, ఎంతోమంది గర్భిణీ స్త్రీల్ని, ఎన్నో యాక్సిడెంట్లు జరిగిన వాళ్ళని, వీళ్ళందరినీ కాపాడి మన దేశాన్ని, మన ప్రజల్ని మనమే కాపాడుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మాదేమైనా ఇందులో తప్పుంటే క్షమించాలి. Thank you so much. మరి ఈరోజు శ్రావణ్ గారి దాంట్లో మాకు ఈ బ్లడ్ బ్యాంక్లో ఈ వీడియో చేయడం కూడా మేము చాలా గర్వకారణంగా భావిస్తున్నాము. సో ప్రతి ఒక్కరు యూత్కి కూడా ఈ యొక్క వీడియో వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సంస్థ ఒక నడిపిస్తున్న ఈ అధినేత శ్రావణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.